వరలక్ష్మి వ్రతానికి నేను ఒక్కొక్కటి డిఐవై చేస్తూ తయారు చేసుకుంటున్నాను కదా. ఈ రోజు అమ్మవారికి పీట తయారు చేస్తున్నాను. అది కూడా బేసిక్ గా కాకుండా కమలం పువ్వుతో వస్తుంది. సో చాలా బాగా వచ్చింది. జస్ట్ 80 రూపీసే ఖర్చు పెట్టాను. 2 పింక్ కలర్ చార్ట్ పేపర్స్ అయితే సరిపోతాయి. దాని మీద పెద్ద సైజు చిన్న సైజు ఇలాగా 2 పెటల్ సైజెస్ అనేవి డ్రా చేసుకొని కట్ చేసుకోండి. సన్నంగా ఉండే కార్డ్బోర్డ్ తీసుకొని ఇలాగా శాండ్విచ్ గా పైన కింద మనం కట్ చేసుకున్న పేపర్స్ అతికిచ్చేసుకోండి. థర్మాకోల్ సర్కిల్ షేప్ లో నేను 2 సైజెస్ తీసుకున్నాను, స్టెప్ గా వస్తది కాబట్టి. మా దగ్గర థర్మాకోల్ ఉండదు, ఫోమ్ షీట్ తీసుకొని ఇంకా దీనికి కూడా కలర్ పేపర్ స్టిక్ చేసి పెటల్స్ కి ఈ సర్కిల్ మొత్తానికి ఇలాగ red colour and white colour shading కూడా ఇచ్చేసాను. గ్లూ గన్ తో చుట్టూ పెటల్స్ స్టిక్ చేసేసి పర్ల్స్ అండ్ లేస్ కూడా యాడ్ చేస్తే ఫైనల్ అవుట్పుట్ ఇది. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొంచెం ఎక్కువ ప్రొసీజర్ బట్ చేయడం చాలా ఈజీ. కటింగ్స్ అవన్నీ ఎక్కువ ఉంటాయి. నాకైతే అవుట్పుట్ చూసిన వెంటనే చాలా బాగా అనిపించింది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.